ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కేవలం పీఆర్టీయూకే సాధ్యమవుతుందని జిల్లా పీఆర్టీయూ అధ్యక్షుడు ముస్కు తిరుపతి రెడ్డి పేర్కొన్నారు. కరీంనగర్లోని కట్టారాంపూర్లోని జిల్లా పీఆర్టీయూ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు ముస్కు తిరుపతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జెండాను ఆవిష్కరించారు. ప్రోగ్రెసివ్ టీచర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ మేరకు ఈ కార్యక్రమం జరిగింది. పీఆర్టీయూ జిందాబాద్ అంటూ ఈ మేరకు అక్కడ పెద్దపెట్టిన నినాదాలు చేశారు. అనంతరం పలువురు విశ్రాంత ఉపాధ్యాయులను శాలువాలతో సత్కరించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. 1971లో పీఆర్టీయూ ఆవిర్భావం చెందిందని వ్యవస్థాపకుడు సామ యాదగిరి పుట్టినరోజున ఆవిర్భావ వేడుకలు జరుపుకుంటామని ముస్కు తిరుపతి రెడ్డి పేర్కొన్నారు. కేవలం 5 సభ్యులతో ప్రారంభమై నేడు 75,000 మంది ఉపాధ్యాయులతో ఇది నడుస్తుందంటూ చెప్పుకొచ్చారు. అనేక జీవోలు, సర్క్యులర్లు తీసుకొచ్చిన ఘనత పీఆర్టీయూకే దక్కుతుందంటూ పేర్కొన్నారు. ఉపాధ్యాయులంతా ఏకమై సభ్యులుగా చేరాలంటూ సూచించారు. 53 వసంతాలు పూర్తి చేసుకుని 54వ వసంతంలోకి అడుగుపెడుతుందని జిల్లా పీఆర్టీయూ ప్రధాన కార్యదర్శి మర్రి జైపాల్ రెడ్డి అన్నారు. అనేక పోరాటాలతో అగ్రగామిగా నిలిచిందని గుర్తు చేశారు. ప్రజలు, ఉపాధ్యాయుల మన్ననలు పొందుతూ ముందుకు సాగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ముస్కు తిరుపతి రెడ్డితో పాటు కార్యదర్శి మర్రి జైపాల్ రెడ్డి, సంఘ నాయకులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Progressive recognised teachers union Telangana రాష్ట్రం 1971 మరి ఫిబ్రవరి రోజున 5 సభ్యులతో ఏర్పడినటువంటి సంఘం ఈరోజు 75,000 సభ్యత్వం కలిగి రాష్ట్రంలో అతిపెద్ద సంఘంగా ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఒకప్పుడు మరే పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు ప్రభుత్వ ఉపాధ్యాయులకు వివక్షత చాలా తేడా ఉండే. మరి ఒక అటెండర్కు పండగ పుట్టాలన్నా, మరి ఒక టీచర్కు పండగ పుట్టాలన్నా ఒక గవర్నమెంట్ అటెండరు షూరిటీ పెట్టవలసిన రోజుల నుంచి ఈరోజు అనేక వందలాది జీవోలు సర్క్యులర్లు ఇప్పించినటువంటి సంఘం పిఆర్టీ సంఘం. ఈరోజు అనుభవిస్తున్నటువంటి అన్ని సౌకర్యాలు కూడా పిఆర్టీయు గత ప్రభుత్వాల నుండి సాధించినటువంటి విజయాలే అన్నీ కూడా.
ఐదుగురితో మొదలైన సంఘం ఇప్పుడు దాదాపు 75,000 పైచీలకు సభ్యత్వంతో రాష్ట్రంలో అగ్రగామిగా ఉంది. అదేవిధంగా అనేక సమస్యలను సాధిస్తూ ప్రజల ఉపాధ్యాయుల మన్ననలు చూరగొంటూ ఈ స్థాయిలో కృషి ఉండడానికి కృషి చేసిన రాష్ట్ర బాధ్యులకు అందరికీ కూడా జిల్లా శాఖ పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇలాగే సంఘం రాష్ట్రంలోనే అగ్రగామిగా ఉంటూ ప్రతి సమస్యను సాధిస్తూ ఉపాధ్యాయుల మన్ననలు చొరగొంటుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.